మూసి నది ఉధృతంగా ప్రవహిస్తుండటంతో మహాత్మాగాంధీ బస్ స్టేషన్ మూసివేశారు. హైదరాబాద్లోని ఎంజీబీఎస్లో విద్యార్థులు, ప్రయాణికులు తీవ్ర ఇబ్బందులు ఎదుర్కొంటున్నారు. ఓవైపు అధికారులు దూర ప్రాంతాలకు వెళ్లే ప్రయాణికులను సురక్షితంగా ఎల్బీ నగర్, ఉప్పల్ స్టేషన్లకు తరలిస్తున్నారని అధికారికంగా ప్రకటించారు. కానీ క్షేత్రస్థాయిలో అందుకు పూర్తి భిన్నంగా ఉందని ప్రయాణికులు వాపోతున్నారు. తక్షణమే దూర ప్రాంతాలకు వెళ్లే వారికి సరైన బస్సు సౌకర్యం కల్పించాలని కోరుతున్నారు.
ఖమ్మం వెళ్ళాలి, బస్సుల కోసం ఆగినాం. ఇక్కడ ఫ్లడ్స్ వచ్చేసి బస్సులు లేవంట, దానికోసం వెయిట్ చేస్తున్నాం. ఇక్కడేమో వీళ్ళు ఎక్కువ ఛార్జెస్ కలెక్ట్ చేస్తున్నారు.
ఇటు ఖమ్మం కావచ్చు, విజయవాడ కావచ్చు, ఇటువైపుకు వెళ్లే బస్సులు ఎల్బీ నగర్లో ఉంచామని చెప్తున్నారు. అక్కడికి ఇక్కడికి వచ్చే వారిని లోకల్ బస్సుల్లో తరలిస్తున్నామని చెప్తున్నారు. మీకు ఏమైనా చెప్పారా ఇక్కడ నుంచి బస్సులు ఎల్బీ నగర్ వెళ్ళాలి?
మాకేం అంటే ఎల్బీ లోకల్ బస్సెస్ ఉన్నాయనేసి ఇంతవరకు ఏమీ ఇన్ఫర్మేషన్ లేదు. ఇక ఉన్న ఆటోస్ ఎక్కేసి వాళ్ళు ఎంత ఛార్జ్ చేస్తే అంత ఛార్జ్ చేసి వెళ్ళిపోవాల్సి వస్తుంది. మాకు కొంచెం అంటే బస్సెస్ అరేంజ్ చేసి లోకల్ బస్సెస్ వస్తే మేము ఎల్బీ నగర్ పోవటానికి రెడీగా ఉంటాం. అదొకటి, మెట్రో కూడా పనిచేయట్లేదు, అందులో వర్కింగ్ ఏం చేయట్లేదు. సో మేము ఇక ఈ ఆటోస్ ఎక్కేసి వెళ్ళిపోతాం. బ్రో, హాలిడేస్ ఇచ్చేసారు కాలేజీ, నిన్ననే ఫెస్ట్ అయిపోయింది. సో ఈరోజు మేము ఇంటికి వెళ్ళాలనేసి వెళ్తున్నాం.
పోలీసు వాళ్ళు ఇట్లంగా అందరూ బస్సులు అయితే లేవని చెప్తారు. మరి లోపల ఉన్నాయా లేవా అనేది మనకైతే తెలియదు,
సో ఎక్కడి నుంచి వెళ్ళాలి ఇప్పుడు కల్వకుర్తి వెళ్ళాలంటే ఎక్కడ వెళ్ళాలి, బస్సు ఎక్కడ ఎక్కాలనేది ఏం చెప్తున్నారా?
చెప్తలేరు. ఆరంగల్ వెళ్ళాలని చెప్తారు, ఒకరికి ఆటోలు ఏమో రెండు వందలు వంద రూపాయలు అని చెప్తారు.
ఇప్పుడు ఆరంగారు వెళ్ళడానికి ఇక్కడ నుంచి వాళ్ళు లోకల్ బస్సులను ఏర్పాటు చేశామని అధికారులు చెప్తున్నారు.
లేదు, చేయలే చేయలే బస్సులు అసలు చేయలే.
బస్సులు ఏం లేవా? ఓకే, మీరు ఏం చెప్దాం అనుకుంటున్నారు?
లోపలికి పంపించి బస్సు ఎక్కిస్తే బాగుంటుందని నా ఫీలింగ్. అంటే ఇప్పుడు పోయేటోళ్ళు అయినా కానీ ఇబ్బందే కానీ అక్కడిక్కడ పోవాలన్నా కానీ. మేము కాలేజ్ స్టూడెంట్స్, పండుగకి ఇంటికి వెళ్తున్నాం హాలిడేస్ వచ్చినందుకు.
సో ప్రత్యక్షంగా మనం గమనించినట్లయితే కనుక ఆర్టీసీ అధికారులు మాత్రం తాము లోకల్ బస్సులను ఏర్పాటు చేశాం, ఇక్కడ నుంచి అటు ఎల్బీ నగర్ కావచ్చు, ఆర్ఎం గారు కావచ్చు, ఈ ప్రాంతాలకు వెళ్లేందుకు. కానీ ఇక్కడ ప్రత్యక్షంగా ఇక్కడ క్షేత్రస్థాయిలో పరిస్థితి మాత్రం అందుకు భిన్నంగా ఉంది. ఎంజీ బస్ స్టేషన్ వద్ద అయితే ఇది పరిస్థితి. ఈ ప్రాంగణం అంతా కూడా జల దిగ్బంధంలో చిక్కుకుంది. ఇది ఇక్కడ ఉన్నటువంటి తాజా పరిస్థితి. ఎవరు కూడా లేరు.